చిలకలూరిపేట పట్టణ ప్రజలందరికీ చిలకలూరిపేట పట్టణ పోలీసు వారి తరపున విజ్ఞప్తి. ఈ నెల ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా వినాయక చవితి ప్రారంభమవుతున్నందున ఈ వినాయక చవితి పందిళ్ళు వేసుకునే వారికి మరియు వినాయక పండుగ జరుపుకునే అందరికీ కూడా మా తరపున కొన్ని సూచనలు చేస్తున్నాం. అందరూ కూడా తప్పనిసరిగా ఎవరైతే వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా పోలీసు వారి అనుమతి మరియు సంబంధిత శాఖల అనుమతి కంపల్సరిగా తీసుకోవాలి. మీరు ఎక్కడైతే విగ్రహాన్ని పెడుతున్నారో ఆ స్థల వివరాలు, ఒకవేళ స్థలం యొక్క యజమాని దగ్గర నుంచి కూడా అనుమతి పత్రము, సంబంధిత శాఖల నుంచి కూడా అనుమతి పత్రాలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ విగ్రహం యొక్క ఎత్తు, బరువు, మీరు పెడుతున్న ప్లేసు, ఎన్ని రోజులు పెడుతున్నారు, తీసుకెళ్తున్న రూట్ మ్యాప్, మీరు ఏ రూట్ మ్యాప్ గుండా నిమజ్జనం చేసే రోజు నిమజ్జనం చేసే ప్లేస్కి తీసుకెళ్తున్నారో ఆ రూట్ మ్యాప్ వివరాలు ముందుగానే తెలియజేయాలి. ఏ ప్లేస్లో నిమజ్జనం చేస్తున్నారు, ఈ ఈ వివరాలన్నిటితో కలిపి ఆల్రెడీ మన హానరబుల్ సీఎం గారు మన గవర్నమెంట్ తరపున వినాయక ఉత్సవ్ డాట్ నెట్ యాప్ కూడా పెట్టారు. ఆ యాప్లో మీరందరూ ఫిల్ చేయాలి. At the same time D J కంపల్సరీగా పర్మిషన్ తీసుకోవాలి. నవేడేస్ డీజే విశృంఖలంగా ఎలా పడితే అలా మీరు సౌండ్ పెట్టడం వలన చుట్టే ఉండే పిల్లలు మరియు వృద్ధులు, అనారోగ్యంతో ఉండేవారు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. చాలామందికి ఈ డీజే యొక్క విపరీత ధ్వని వల్ల హార్ట్ ప్రాబ్లం వచ్చి కూడా ఇబ్బంది పడుతున్నారు. సో అందుకని చెప్పేసి డీజేని ఎలా పడితే అలా విశృంఖలంగా ఉపయోగిస్తే కఠినమైన చర్యలు ఉంటాయి. డీజేలు దయచేసి వాడవద్దని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మితిమీరి సౌండ్లు పెట్టి విచ్చలవిడిగా కానీ డీజేలను వాడినట్లయితే మాత్రం వెంటనే ఆ డీజేని సీజ్ చేస్తాం. వారి మీద కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకుంటాం. ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వినాయక చవితి మండపాల వద్ద ఉండే కమిటీకి మేము చేసే సూచనలు ఏంటంటే, మినిమం ఐదు మంది ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఒకరోజైతే ఒకరోజు, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, ఇట్లా మీరు ఎన్ని రోజులైతే ఆ విగ్రహాన్ని పెడతారో అన్ని రోజులు కూడా విగ్రహ మండపం వద్ద మీరందరూ కూడా కమిటీ సభ్యులు తప్పనిసరిగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ విగ్రహం దగ్గరికి పూజలకు వచ్చే వాళ్ళు స్టాంపీడ్ జరగకుండా, తోపులాట జరగకుండా మీరు అక్కడ వాలంటీర్ సిస్టమ్ను ఫామ్ చేసుకోవాలి. మా పోలీసు వారు ఉన్నప్పటికీ కూడా మీరు కూడా ప్రోయాక్టివ్గా వాలంటీర్ సిస్టమ్ని పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎట్ the same time అక్కడ ఎటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ జరగకుండా ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా మీరు తీసుకోవాలి. ఉదయం ఆరు గంటల నుంచి నైట్ పది గంటల వరకు మాత్రమే మైక్ ఉపయోగించాలి. ఎందుకంటే చుట్టుపక్కల చాలామంది పిల్లలు చదువుకునేవారు ఉంటారు కాబట్టి వారిని కూడా దృష్టిలో పెట్టుకొని పక్కవారికి ధ్వని కాలుష్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ పండుగను ఆనందంగా చేసుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడా కూడా పూజకు వచ్చే మహిళల పట్ల ఎవరైనా కుర్రకారు అసభ్యంగా ప్రవర్తిస్తే వారి పట్ల కూడా చాలా సివియర్ యాక్షన్ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం ఈ మీడియా వేదికగా. అదేవిధంగా క్యూ లైన్ సిస్టమ్ అనేది మెయింటైన్ చేయాలని కూడా చెప్తున్నాం. ర్యాలీ రోజు ఏదైతే ఊరేగింపుగా వెళ్తారో ఆ రోజు ఊరేగింపులో ఎవరూ కూడా మద్యం సేవించి పాల్గొకూడదని చెప్తున్నాం. ఎవరూ కూడా కర్రలు పట్టుకొని పాల్గొకూడదని చెప్తున్నాం. అదేవిధంగా ఊరేగింపు రోజు కావాలని గొడవలు పెట్టుకునే విధంగా ఎవరైనా యువత బిహేవ్ చేసినట్లయితే మాత్రం severe action should be taken against those fellows. అదేవిధంగా వర్గ మత కులాలను రెచ్చగొట్టే విధంగా గొడవలు చేసినా ఎక్కడా కూడా సహించేది లేదని కూడా చెప్తున్నాం. ఎస్పెషల్లీ యూత్కి మేము ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే పండగను పండగలా జరుపుకోమని చెప్తున్నాం. ఎవరితోనైనా మిస్బిహేవ్ చేసినా ఈ ఊరేగింపును ఆసరాగా తీసుకొని ఎటువంటి దుశ్చర్యకు పాల్పడినా సరే వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుందని చెప్పేసి ముందుగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ట్రాఫిక్ సంబంధించి కూడా అదేవిధంగా ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా ఫైర్ క్రాకర్స్ షాప్ యజమానులకు కానీ, డీజే ఓనర్స్కి కానీ, అదేవిధంగా ఈ వినాయక ఐడల్ మేకర్స్కి కానీ, ఆర్కెస్ట్రా యజమానులకు కానీ వీళ్ళందరికీ కూడా మేము ఆల్రెడీ నోటీసులు సర్వ్ చేసాం. మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి వద్ద బౌండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. వీరు కానీ ఏదైనా శృతిమించి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పరంగా కాకుండా వెళ్ళినట్లు.